దారుణ సమయం అంటే ముహూర్త కాలాల్లో అనేక పేర్లుంటాయి. దారుణం అనబడేది ముఖ్యంగా సంధ్యాకాలములు, ప్రదోష కాలములు ఇలాంటివి ఏర్పడినప్పుడు దానికి మరికొన్ని తిథులు మొదలైనవి కానీ కలిస్తే ముహూర్తములు బట్టి భేదాలు ఏర్పడుతుంటాయి. ఇక్కడ మనం గమనించవలసింది రామాయణంలో జ్యోతిష్ శాస్త్రం, ఇది ఎవరైనా పరిశోధన చేయవచ్చని. ఎందుకంటే జ్యోతిష్ శాస్త్రం నమ్మద్దు అని చెప్తున్నటువంటి ఆస్తికులు కూడా తయారయ్యారు వారు. శాస్త్రాన్ని నమ్మద్దని చెప్పడానికి ఎంత ధైర్యం ఉండాలంటే తప్పు కదూ శాస్త్రాన్ని నమ్మద్దని చెప్పడం. అందులో వేదానికి అంగమైన జ్యోతిషాన్ని కూడదు అనడం కూడా దోషమే. అది శాస్త్రం. అది ఆ జ్యోతిష్ శాస్త్రం యొక్క ప్రస్తావన రామాయణంలో అనేక చోట్ల కనబడుతుంది. ముఖ్యంగా దశరథుడు రామచంద్రమూర్తిని పిలిచి జాతక ప్రకారంగా నాకు కొన్ని దోషాలు కనబడుతున్నాయి ప్రస్తుతం అని మాట్లాడతాడు. సరిగ్గా వింటే ఇప్పుడున్న కాలం ఎటువంటిది ఏర్పడిందో కూడా తెలియజేస్తాడు. అదేవిధంగా సీతమ్మను రావణుడు అపహరించినటువంటి సమయం చూసి మహర్షులు అనుకుంటారు, వింద అనే ముహూర్తంలో అతను అపహరించాడు కనుక ఈ సమయంలో వాడు ఇలాంటి పని చేస్తాడు, వాడు సర్వనాశనం అవుతాడని శాస్త్రం చెప్తున్నదని. ఇలాంటి విషయాలు ఎన్నో కనబడతాయి. ఇప్పుడు అలాంటిది ఇది. ఇప్పుడు దారుణ అనబడేటువంటి సమయం ఇది. దారుణ వేళ అన్నారు. వేలాం దారుణం, ఇది వేళ అనబడేటటువంటి ఈ దారుణం అనేటువంటి వేళ, అటువంటి సమయం ఇది. ఈ సమయంలో ఆమె అక్కడ చేరుకుని ఎలా ఉన్నదంటే, ఉపసృత్యాగ్రతస్థస్య చరణాధోముఖీ స్థిత, బిడియంతో తల వంచుకునున్నది. విలికంతి ముహుర్భూమిం అంగుష్ఠాగ్రేణ భామిని, తన యొక్క వేళ్ల కాలి వేలుతో భూమిని రాస్తోంది ఇక్కడ. ఇవి ధర్మశాస్త్రాలు ఏం చెప్తారంటే ఎప్పుడు వేళ్లతో భూమిని రాయకూడదు అంటారు. అది అలక్ష్మీ చిహ్నంగా కూడా చెప్తారు ఇక్కడ. పైగా చూస్తే దారుణ వేళ అది, దానికి తోడు ఈవిడ రాస్తోంది.